Welcome back Uppada weavers. ఇప్పుడు మీరు చూస్తున్న సారీస్ వచ్చి టిష్యూ ప్రింటెడ్ సారీస్ అండి. ఇవి వచ్చి మనకి ఆఫర్ సేల్ అయితే ఉందండి, క్లియరెన్స్ సేల్. సో ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. యాక్చువల్లీ దీని ప్రైస్ వచ్చి పన్నెండు వందల యాభై అండి. మనం ఇచ్చే ప్రైస్ వచ్చి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి, ఆరు వందల పాతిక రూపాయలకి ఇస్తున్నామండి. ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి, చూడొచ్చు. క్లియరెన్స్ సేల్ అండి, మళ్ళీ ఈ ఆఫర్ అయితే మళ్ళీ రాదు, ఇప్పుడే మీరు బుక్ చేసుకోవచ్చు. అండ్ పన్నెండు వందల యాభై రూపాయలు బయట అయితే కొనుక్కోవాలి, మీకైతే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో క్లియరెన్స్ సేల్తో మీకు మీ ముందుకు వచ్చాను. లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ సారీస్ ఎన్నైనా సరే ఆల్ ఓవర్ ఇండియా కూడా పంపిస్తాం, లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇంకా కలర్స్ కలర్ కావాలనుకున్న కలెక్షన్ కావాలన్నా వేరే కలెక్షన్ అయినా చూద్దామన్నా వాట్సాప్ చేయొచ్చు. మన గ్రూప్ అయితే ఉంది. మన దగ్గర ఉప్పాడ పట్టు, కంచిపట్టు ఆల్ ఐటమ్స్ సారీస్ అన్ని అవైలబిలిటీ ఉంటాయండి. లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చి మనకి ఆరు వందల పాతిక రూపాయలు పడుతుందండి. లేట్ చేసి లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. మనకు ఉప్పాడ టిష్యూ అండి, ఇది ఉప్పాడ టిష్యూ ప్రింటెడ్ సారీ అండి. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చి పన్నెండు వందల యాభై రూపాయలు అండి. మనం ఇచ్చేది ఆఫ్ రేట్ అండి, ఆఫ్ రేట్లోనే వస్తుందండి. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోవచ్చు. Seven three eight six four two one nine four టూకి ఇది ఆల్ ఓవర్ ఇండియా డిస్పాచ్ అయితే చేయబడినండి. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ మోర్ కలెక్షన్ కోసం మన వాట్సాప్ నెంబర్కి హాయ్ అని సెండ్ చేయండి, మీకు గ్రూప్ లింక్ ఇస్తాను. కుప్పడం సారీస్ అన్ని ఆల్ సారీస్ అన్ని అవైలబిలిటీ ఉంటాయి. మన దగ్గర రెండు వందల తొంభై తొమ్మిది నుంచి పదివేల దాకా అవైలబిలిటీ అయితే ఉన్నాయండి సారీస్. మీకు ఇంకేమైనా కావాలంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you, welcome back.